ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి ఈ స్టోరీలో ఓం నమ శివాయ ఈ మంత్రం ఎలా వచ్చింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ఈ సృష్టిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒక్కడైన అత్యంత శక్తివంతుడైన దేవుడు మహాశివుడు. ఓం నమ శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. శివుడు ఐదు ముఖాలపు పంచబ్రహ్మలుగా పండితులు చెబుతూ ఉంటారు. వాటి పేర్లే సద్యోజాత, వామదేవ, అఘోర, సత్పురుష, ఈశాన. ఈ ఐదు ముఖాల్లోంచే నమశివాయ అనే పంచాక్షర మంత్రం ఉద్భవించింది. మరి ఈ మంత్రం స్మరించడం వల్ల ప్రయోజనాలు చాలా ఉంటాయి. నమశివాయ అనే ఐదు ముఖాలకు చైతన్యం ఇచ్చేది సాక్షాత్తు పరమేశ్వరుడు. అందుకే ఈ దేవుడిని ప్రపంచ నాయకుడిగా కొలుస్తారు అని పండితులు చెబుతూ ఉంటారు. ఈ పంచాక్షరి మంత్రం ప్రకృతికి సంబంధించిన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశాన్ని చూపిస్తూ ఉంటాయి. ఈ మంత్ర స్మరణ యజుర్వేదం ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీరుద్ర చమకం పూజలో ప్రస్తావించారు. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని భక్తులందరూ ఎంతో శ్రద్ధతో స్మరించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని జపించిన వారి మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. దీనివల్ల అద్భుతమైన జీవితాన్ని అనుభవించవచ్చు. అంతేకాదు, సానుకూల శక్తులు కూడా లభిస్తాయి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల దుష్ట శక్తులు మన దరి చేరవు. ఈ మంత్రాన్ని నిరంతరం జపించడం వల్ల మెదడు, శరీరానికి మంచి ఉపశమనం లభిస్తుంది. దీనివల్ల ఒత్తిడి తగ్గుతుంది. అంతేకాదు, నిద్రలేమి, మానసిక అనారోగ్య సమస్యలను విముక్తి లభించి ప్రశాంతత లభిస్తుంది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మనలో కోపం, ఆవేశం తగ్గిపోతాయని పురాణాలు కూడా చెబుతున్నాయి. మరి ఇది ఎప్పుడు స్మరించాలంటే, ఓం నమ శివాయ మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు స్మరించకూడదు. ఈ మంత్రాన్ని జపించేందుకు కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. తెల్లవారుజామునే స్నానం చేసి నిటారుగా కూర్చోవాలి. కళ్ళు మూసుకొని జపమాల తీసుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం మొదలు పెట్టాలి. జపమాల లేకపోతే, ఒకవేళ మీ వద్ద జపమాల లేకపోతే మీరు మీ వేళ్లతో అయినా లెక్క పెట్టుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపించడం 108 సార్లు పూర్తయిన తర్వాత అలాగే కొన్ని నిమిషాల పాటు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. దీనివల్ల మీ చుట్టూ ఉన్న సానుకూల శక్తిని మీ శరీరం గ్రహిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఏ సమయంలో ఎలా మనం జపించడం వల్ల మనకు లాభాలు కలుగుతాయి, అలాగే ఎలా ఉద్భవించింది అనేది కూడా ఈ వీడియోలో చెప్పబడింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.